మా లవ్ స్టార్ట్ అయింది ఇక్కడ నుంచే, ఒక ఫోర్ ఇయర్స్ కింద టూ థౌజండ్ ట్వంటీ టూలో. ఇంకా ఆలోచించొద్దు, లైఫ్లో చాలా చూడాలి, కష్టపడాలి అని ఫిక్స్ అయిపోయినా. సో దాని గురించి వ్యాలంటైన్స్ డే ఒక్కదాన్ని చేసుకుంటున్నా లైఫ్
ఏ పిచ్చి.
చేసుకుందాం అనేసి. లైఫ్లో బ్రోకన్ కాబట్టి బ్రోకన్ అని రాపించిన. సో నాకు ఎక్కువ బాధ ఏంటంటే నమ్మిన వాళ్ళను, నాకు నేను ఎవరినైతే నమ్ముతానో వాళ్ళే నన్ను చాలా హర్ట్ చేసి మోసం చేసిరు.
చీకటిలో ఒంటరిగా నామది మిగిలెనా.
కేవలం మా డాడీ కోసం మాత్రమే నేను బతుకున్నా. నా వల్ల అసలు అవ్వట్లేదు లైఫ్లో.
కనురెప్పల కాలంలోనే కథ మొత్తం మారేపోయిందే.
నేను ఎవరికైనా చెప్పాలంటే ఒకటే చెప్తా, ఉంటే రిలేషన్లో లివింగ్లో ఉండొద్దు, లాంగ్ డిస్టెన్స్ లవ్ అయితేనే బాగుంటుంది, అట్లుంటేనే చాలా హ్యాపీగా ఉంటాం. లేదా కొన్ని కొన్ని అన్నీ తెలిసిపోతూ ఉంటే తట్టుకోలేము. ఆల్మోస్ట్ నేను అన్నీ కోల్పోతున్నా నా లైఫ్లో. నాకు నేను ఎప్పుడు ఇలా లేను మనిషిని, రాను రాను ఇట్లా అయిపోతున్నా, వీక్ అయిపోతున్నా, నాకు షివరింగ్ వచ్చేస్తుంది, నా వల్ల అవ్వడం లేదు, ఫుడ్ తినాలనిపించట్లేదు.
దెంగింది.
రిలేషన్లో ఉన్నప్పుడు కూడా నేను ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలే ఇలాంటివి, వ్యాలంటైన్స్ డే అవి ఇవి నార్మల్గా ఉన్నాను. కానీ ఈసారి ఎందుకు చాలా బాధ వేసేస్తుంది నాకు అన్నీ చూస్తూ ఉంటే.
ఒసే ఏమైంది బంగారం, ఎందుకు ఇట్లా చేస్తున్నావు Sana?
నేను నా వల్ల అవ్వడం లేదు. Hi hello guys, welcome back to our channel, it's me crazy Sana. So కొత్త లుక్ ఏంటిది, ఫ్లాట్ కనిపించట్లేదు ఇది అనుకుంటారా? సో ఈరోజు మౌనికక్కను కూడా ఎందుకు వీడియోలకి రావద్దు అని చెప్పిన, జస్ట్ కెమెరా హ్యాండిల్ చేయమన్నా. ఎందుకంటే మా లవ్ స్టార్ట్ అయింది ఇక్కడ నుంచే, ఒక ఫోర్ ఇయర్స్ కింద టూ థౌజండ్ ట్వంటీ టూలో నవంబర్లో ఇక్కడే స్టార్ట్ అయింది. అందరం ఆల్మోస్ట్ ఇక్కడే ఉండేవాళ్ళం, జున్నాక అందరం ఇక్కడే ఉండేవాళ్ళం. సో ఎక్కడైతే లవ్ స్టార్ట్ అయిందో అక్కడే మొత్తం మెమొరీస్ క్లోజ్ చేసేద్దాం, అయిపోయింది, ఇంకా ఇంకా ఆలోచించొద్దు, లైఫ్లో చాలా చూడాలి, కష్టపడాలి అని ఫిక్స్ అయిపోయినా. సో దాని గురించి వ్యాలంటైన్స్ డే ఒక్కదాన్ని చేసుకుంటున్నా లైఫ్
ఏ పిచ్చి.
చేసుకుందాం అనేసి.
వీడికి వచ్చిన గైస్
ఏమైంది? పిచ్చి తెంగిందా నీకు?
లైట్ అన్న అవుతూ ఉంటాయి, అందుకోసం చెప్పినా కదా ఈరోజు ఒక్కరోజు ఏదున్నా ఏడుపు ఏదున్నా. సో మనం లైఫ్లో బ్రోకన్ కాబట్టి బ్రోకన్ అని రాపించిన. సో నాకు ఎక్కువ బాధ ఏంటంటే నమ్మిన వాళ్ళను, నాకు నేను ఎవరినైతే నమ్ముతానో వాళ్ళే నన్ను చాలా హర్ట్ చేసి మోసం చేసిరు.
చీకటిలో ఒంటరిగా నా మది మిగిలినా.
అదొకటి నేను తీసుకోలేకపోతున్నా నా లైఫ్లో.
నీ ఎంకమ్మ
ఫ్యామిలీని చూసుకోవాలని ఒక్క అది ఒక్క మూమెంట్లోనే ఆగిపోతున్నా, నేను ఏం చేయలేక. లేదంటే ఈ పాటికి నేను బతికేదాన్నో లేదో నాకు కూడా తెలియదు. కేవలం మా డాడీ కోసం మాత్రమే నేను బతుకున్నా. నా వల్ల అసలు అవ్వట్లేదు లైఫ్లో.
కనురెప్పల కాలంలోనే కథ మొత్తం మారేపోయిందే.
మూవ్ ఆన్ అయిపోదాం, మర్చిపోదాం, లైఫ్ ఏదో ఒకటి స్టార్ట్ చేద్దామని ప్రతిసారి జ్ఞాపకాలు అన్నీ గుర్తొస్తూ ఉంటాయి. ఎటు తిరిగినా అదే ఆ ఫ్లాట్లో ఆడే పండు వాళ్ళ ఫ్లాట్లో ఏడికి వెళ్ళినా సరే నాకు అవే తిరుగుతాయి. మరొకడు వాడు అనుకుంటుండేమో నేను వాడిని బ్యాట్ చేస్తున్నా అది ఇది అని. నేను ఏ రోజు అలా చూడలేదు ఫస్ట్ ఆఫ్ ఆల్ అబ్బాయిని. హ్యాపీగా ఉన్నా, ఉన్న రోజులు హ్యాపీగా ఉన్నాం. ఇక దేవుడు రాసింది అయిపోతుంది, ఏం చేయలేము మనం కూడా. కొన్ని కొన్ని కష్టాలు వస్తూ ఉంటాయి లైఫ్లో, అన్నీ చూడాలి, అన్నీ ఫేస్ చేయకపోతే అవ్వదు లైఫ్. సో నేను ఎవరికైనా చెప్పాలంటే ఒకటే చెప్తా, ఉంటే రిలేషన్లో లివింగ్లో ఉండొద్దు, లాంగ్ డిస్టెన్స్ లవ్ అయితేనే బాగుంటుంది, అట్లుంటేనే చాలా హ్యాపీగా ఉంటాం. లేదా కొన్ని కొన్ని అన్నీ తెలిసిపోతూ ఉంటే తట్టుకోలేము. సో లవ్ చేయండి, చూసి జాగ్రత్తగా ఉండండి లైఫ్లో. లవ్ ఒకటే అని చెప్పి ఉండకండి, ఫ్యామిలీని కూడా చూసుకోండి, ఫ్రెండ్స్ అందరూ. ఆల్మోస్ట్ నేను అన్నీ కోల్పోతున్నా నా లైఫ్లో. నాకు నేను ఎప్పుడు ఇలా లేను మనిషిని, రాను రాను ఇట్లా అయిపోతున్నా, వీక్ అయిపోతున్నా, నాకు షివరింగ్ వచ్చేస్తుంది, నా వల్ల అవ్వడం లేదు, ఫుడ్ తినాలనిపించట్లేదు, అసలు ఏం అర్థమవుతలేదు. వీళ్ళతో టైం స్పెండ్ చేద్దామన్నా సరే నాకు ఇంకొక ఫోర్ డేస్లో ఫెస్టివల్ స్టార్ట్ అవుతుంది, అది చూసుకోవాలి. అంతే గైస్, ఎంత కష్టమైనా సరే వదులుకొని హ్యాపీగా ఉండడం బెస్ట్. ఎందుకంటే సెట్ కాదు, ఒక్కసారి జరిగింది మళ్ళీ రిపీట్ అవుతూ ఉంటుంది. అందుకోసం మేము ఫిక్స్ అయినా ఇంక నుంచి ఏడ్చుడు ఏడ్చుడు సనక్కుండదు, ఇదే లాస్ట్. ఇక్కడే అన్నీ మర్చిపోతా, నా లైఫ్లో ఏమేమి జరిగినాయో ఇక్కడే మర్చిపోదామని ఫిక్స్ అయినా. సో మనమే సింగిల్గా కేక్ కట్ చేసుకోవాలి, మన కేక్ తినిపించారు కూడా ఎవరు లేరు.
నీ ఎంకమ్మ పిచ్చి తెంగిందా?
రిలేషన్లో ఉన్నప్పుడు కూడా నేను ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలే ఇలాంటివి, వ్యాలంటైన్స్ డే అవి ఇవి నార్మల్గా ఉన్నాను. కానీ ఈసారి ఎందుకు చాలా బాధ వేసేస్తుంది నాకు అన్నీ చూస్తూ ఉంటే.
అట్లీస్ట్ ఒక మెసేజ్ అయినా వస్తుందేమో అని వెయిట్ చేసిన, కానీ అది అవ్వదు. సో అంతే గైస్, బయట అమ్ముంది.
విశాల్ అమ్మ ఉంది.
సో మనం సింగిల్గా ఉన్నాం కాబట్టి మనమే కట్ చేసుకోవాలి, మేమే తినాలి.
నువ్వే తిను ఫస్ట్. అన్నీ కాదు Sana, అవుతూ ఉంటాయి, స్ట్రాంగ్ అవుతూ ఉండాలి. నువ్వు స్ట్రాంగ్ అవ్వాలని చాలా మంది కోరుకుంటారు. గైస్ లాస్ట్లో నేను ఒక మొన్న ఒక వీడియో కొడతానంటే అందరు సనాని కామెంట్లలో తిట్టారంట. కానీ ఒకటే చెప్తున్నా, ఎందుకు అంటే నేను ఆ వీడియోని సనాని కమెంట్ కూడా అడగలేను, నెక్స్ట్ మీకు వేస్తాను స్టోరీ కూడా అడగలే, గుర్తుందా? ఎందుకంటే నేను హర్ట్ చేయొద్దు అని చెప్పేసి నా వీడియో నేను అప్లోడ్ చేసుకొని సాయం స్టోరీ పెట్టమన్నా కానీ ఈమెను స్టోరీ పెట్టమనలే. ఒసే ఏమైంది బంగారం, ఎందుకు ఇట్లా చేస్తున్నావు Sana?
నిన్న వల్ల అవ్వడం లేదు, రాను రాను ఏమైపోతాను,
కర్రయ్యో చూడు, బ్లాక్ అయింది చూడు.
రాను రాను ఏమైపోతాను భయమేస్తుంది నాకు. ఒక్కదాని ఉంటే ఏమేమో థాట్స్
ఏం కాదు, మేము మందిని వదిలేస్తాం. అవే నీకోసం అందరిని వదిలేసుకుంటా అని చెప్పినాక కూడా నీకేమైందే?
ఏమోనే అన్నీ గుర్తు. ఇంకా బ్రేకప్ అయిన మూమెంట్, బ్రేకప్ అయిన మూమెంట్ కూడా ఏ మూమెంట్ ఈ మూమెంట్లో ఎంత వ్యాలంటైన్స్ డే వీక్లోనే అయింది ఫస్ట్కి.
నీ ఫోన్ ఏది?
అందులో వ్యాలంటైన్స్ డే రావడం ఇంకా నాకు బాధ వేస్తుంది.
సరే ఏడవకు,
అప్ టు ఇంకా త్రీ టు ఫోర్ మంత్స్ అయితే ఇంకొక ఏప్రిల్లో ఒకటి ఉంది నీకు తెలుసు. అవన్నీ నాకు గుర్తొస్తూ ఉంటాయి. ఇంకా ఎక్కడెక్కడ తిరిగినాం, స్నాప్లో కూడా లాస్ట్ ఇయర్ వైజాగ్లో ఉండే అవన్నీ ఫ్లాష్ బ్యాక్ వస్తూ ఉన్నాయి. అవన్నీ చూస్తూ ఉంటే నేను ఇంకా సఫర్ అయిపోతున్నా, మనిషిని బయటికి చూపించట్లే.
నీకు అవన్నీ ఎందుకే ఇప్పుడు? ఎవరి పేరు వాళ్ళు తీయొద్దు, ఎవరి పర్సన్ అప్పుడు వాళ్ళ కోసం నువ్వు మాట్లాడొద్దు. నీ లైఫ్ నీది, కొత్త లైఫ్ స్టార్ట్ చేస్తాను, కొత్త లైఫ్ స్టార్ట్.
అదే స్టార్ట్ చేద్దాం అని ఫిక్స్ అయినా ఇక్కడికి ఇవన్నీ ఆపేస్తున్నా అని అనుకుంటా. న్యూ లైఫ్ స్టార్ట్ చేసి ఒక స్ట్రాంగ్ ఉందామని అనుకున్నా. పొద్దున్న నుంచి అనుకుంటా స్ట్రాంగ్ ఉంటా, స్ట్రాంగ్ ఉంటా, ఖచ్చితంగా స్ట్రాంగ్ ఉంటా, ఏదో ఒకటి సాధిస్తా, లవ్ ఫెయిల్యూర్ అంటే ఏడుచుకుంటా తుడుచుకుంటా కాదు, పైసలు కూడా సంపాదించి హ్యాపీగా ఉండొచ్చు అని చూపిద్దామని పొద్దున్న నుంచి అనుకుంటా. ఏదో ఒకటి వచ్చేస్తుంది ఆ మైండ్లోకి. మనుషులు ఉంటే మంచిగా ఉంటా, కొంచెం ఏదైనా అయిపోగానే డల్ అయిపోతా.
సరే
అందులో నువ్వు పండు ఉంటే ఇంకా జున్నకి వీళ్ళందరూ ఉంటే ఆల్మోస్ట్ నేను హ్యాపీగానే ఉంటా. కానీ ఆ మూమెంట్లో కూడా నాకు గుర్తొస్తూ ఉంటాయి, అరే ఇట్లా ఉన్న అందరం ఉండేవాళ్ళం, కలిసి తినేవాళ్ళం, అన్నీ గుర్తొస్తూ ఉంటాయి. సో ఏం చేయలేను దాన్ని నేను.
సరే కేక్ తిను, సైలెంట్గా కేక్ తిను. కట్ చేసినావు కదా తిను, కొంచెం తిను. ఇట్లనే ఏడ్చుకుంటా తుడుచుకుంటుంటే కుదరదు.
సరే బా, ఆంటీకి ఇచ్చేసి అందరికి ఇచ్చేసి పిచ్చ క్లాస్ వీక్తుంది చూడ ఆంటీ. అప్పుడైతే నువ్వు చల్లబడుతుంది.
అసలు చూడు
ఏం కాదులే, అందంగానే ఉంటావు Sana, నిన్ను ఎవరు రా నిన్ను క్రాస్ చేసేది. సరే ఆంటీ ఎక్కడున్నారు?
అమ్మా,
ఏంది బ్రోకెన్? ఏంది బ్రోకెన్?
కేక్ కట్ చేసింది తినండి
ఏ
మా ఇగోమా, హ్యాపీ వ్యాలంటైన్స్ డే మా.
Thank you నాన్న, నీకు కూడా హ్యాపీ వ్యాలంటైన్స్ డే.
ఆంటీ. నా తరఫున కూడా, నా తరఫున కూడా ఆంటీ.
ఓకే,
ఏడుస్తుంది చెప్పండి ఏదైనా మంచిగా. అన్న అన్న వదిలేసి మంచిగా ఉండమని చెప్పండి.
ఏడుస్తున్నావు ఎందుకురా? మేమున్నా
ఏడుస్తుంది పిచ్చి దానిలాగా,
మంచిగా హ్యాపీగా ఉండు, మమ్మీ డాడీని మంచిగా చూసుకో.
చిన్న పిల్లలాగా ఒబ్బి అయిపోదు.
లైఫ్ ఇంతటితో ఆగిపోదుగా, ఎవరున్నా ఎవరు లేకపోయినా లైఫ్ గడిచిపోతూ ఉంటుంది.
అదే చెప్తున్నా ఇంట్లో ఏడుస్తుంది ఇంకా ఇదంతా గుర్తు చేసుకుంటుంది ఇల్లు చూసి. సరే ఆపు, ఆపే, ఏడవకు, చిరాకు దింపియకు.
చలో అయిపోయింది అయిపోయింది. Light past is the past, present కూడా ఉంది.
ఫాస్ట్ is fast.
Cake బాగుంది.
ఇంకా అన్నీ వదిలేసి లైఫ్లో సెటిల్ అవ్వాలని ఇప్పటికైనా కోరుకుంటున్నా.
ఇప్పటికైనా అమ్మ మాట వినండి, మంచిగా సంపాదించుకొని ఒక ఇల్లు కొనుక్కొని మీ మమ్మీ డాడీని మంచిగా చూసుకొని
ఇప్పటి నుంచి ఆంటీ ఇల్లు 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 అన్నా జాగ్రత్త ఏం లేదు మనకి. వాట్
చెప్తున్నా కదా ఇక్కడ నుంచి బాగుంటా.
పోయి అన్నయ్యతో మాట్లాడి మంచిగా టీంలో జాయిన్ అయిపో.
వాళ్ళు తీసుకోరా అంటే మమ్మల్ని మమ్మల్ని రిజెక్ట్ చేస్తారు వాళ్ళు.
తీసుకుంటారు పో.
మీరే ఫ్యూచర్లో మాకు ఇబ్బంది ఉన్న రోజు మేము పోతా అన్న రోజు
వస్తుందండి అమ్మ కూడా వచ్చేస్తుందండి అక్కడికి, చెప్పింది ఇప్పుడే.
నేను వస్తున్నా శంషాబాద్కి,
మమ్మల్ని తీసుకోరా అంటే మీరు మాట్లాడరు.
నేను నేను వస్తున్నాను రా శంషాబాద్కి.
నువ్వు వస్తే నాకు హ్యాపీ, కానీ మేము వస్తే వాళ్ళకి హ్యాపీ కాదు కదా, నేను అది చెప్తున్నా.
నేను వస్తే అన్ని చక్కదిద్దేస్తున్నాడు.
ఓకే అన్న, నాకు హ్యాపీ అంటే. మరి ఇది చిత్రపురి
చిత్రపురి పెయిన్ గెస్ట్కి ఇస్తా.
మాకు ఇచ్చేయండి, రోజు ఏడ్చుకుంటా ఉంటాం ఇందులో అన్ని గుర్తు తెచ్చుకొని.
పెయిన్
మీకు మాత్రం అసలు ఇంత అల్లోయ్ ఇల్లంతా పాడు చేసేస్తారు.
ఎందుకంటే కానీ దీంట్లో మేము ఎంత సంపాదిస్తామా అంటే ఒక ఇల్లే కొనేంత సంపా ఒక ఇల్లు కాదు, నాలుగైదు ఇల్లు కొనేంత సంపాదిస్తున్నాం. మాకు ఇది
ఏమో ఇల్లు
మళ్ళీ పైసలు
చిత్రపురి మాకు వచ్చొచ్చినట్టు ఎవరికైనా వచ్చొచ్చింది. రిషికి కూడా ఇదే వచ్చొస్తుంది.
రిషి ఖర్చు వస్తుంది, అందుకే వద్దు నాన్న ఖాళీ చేయకరా అని చెప్పా.
ఇక్కడే ఉండేవాళ్ళం, ఇక్కడ పడుకునేదాన్ని లేదు.
ఈడనే పడుకుంటా ఇదంతా ఆంటీ అంతా మంచిగా చేయించి ఖరాబ్ చేసింది, మాకు నచ్చలేదు.
అవరే
అదే బాల్కనీ కడగాలంటే
ఆ బాల్కలు ఇన్ని సిగరెట్లు, ఇంత సిగరెట్లు, ఇంత గలీజ్, ఆ పావురాలు, బాత్రూమ్ అదే బాగుంది ఆంటీ.
ఆ పావురాలు గలీజు.
బాల్కనీనే లేకుండా చేసేసా.
బాల్కనీ వీకేసిర్రు మొత్తానికి. సో నా హిందీ చేయవా ప్లీజ్?
అంటే బాల్కనీ మీరు దూపారు మీరని.
గైస్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే like, share, comment and subscribe. It's me crazy vlog.
ఎవరన్నా హర్ట్ చేసి ఉంటే సారీ.
Just నేను నార్మల్గా మెమొరీస్ని మాత్రమే తీసిన, దాన్ని నేను హర్ట్ చేసి ఉంటే సారీ. ఇన్ కేస్ అబ్బాయి
కాదమ్మా, నీకు మంచి క్రేజీ ఉంది తెలుసా జనాల్లో, ఎంత మంచిగా సనాక్క సనాక్క అంటారు. ఎందుకు నీ లైఫ్ని అట్లా ఖరాబ్ చేసుకుంటావు?
సో ఎవరైతే
ఏడుపులు పొడబొబ్బులు ఈ వయసులో మీకేంది అంత ఏడుపులు అన్ని బాధ్యతలా చెప్పు. మీ వయసుకి ఇద్దరు పిల్లల్ని వేసుకొని తినడానికి తిండి లేక ఇంత అల్లాడిపోయాము. మీకు అలాంటి పరిస్థితి లేదుగా.
సో ఈ ఈ వీడియో చూసుంటే నేను ఏమైనా నీ గురించి తక్కువ మాట్లాడుంటే I'm really sorry. దానికన్నా మించి నేను ఏం చెప్పలేను. సో నెక్స్ట్ ఇంకా నుంచి డేర్ సీట్స్ మంచి మంచి వీడియోలు వస్తాయి గైస్.
రే అన్నం తినుకోండి రా, అన్నం చాలా ఉంది.
Bye bye.
Sana back.